జై సాయి మాస్టర్. తమిళనాడులోని సేలంలో ఉన్నటువంటి మాయి అమ్మ సమాధి మందిరానికి ఎలా వెళ్ళాలి అని కొంతమంది అడగడం జరిగింది. మనము విద్యానగర్ నుంచి కానీ లేదా ఒంగోలు నుంచి కానీ ఈ మన ఈ ప్రాంతం నుంచి ఎలా వెళ్ళాలి అంటే ట్రైన్ అయితే సులువుగా వెళ్ళిపోవచ్చండి. విద్యానగర్ నుంచి గూడూరుకు వెళ్ళి గూడూరు నుంచి శబరి ఎక్స్ప్రెస్ అయితే మనకు కన్వీనియంట్గా ఉంటుంది. సేలంకి ట్రైన్స్ ఉంటాయి. సేలంలో రైల్వే స్టేషన్లో దిగేసి ముందుకు రాగానే, రైల్వే స్టేషన్ బయటకు రాగానే కుడివైపు కొంచెం ముందుకు వస్తే ఆటోలు ఉంటాయి. లా కాలేజ్ రోడ్డు అండి, లా కాలేజ్ ఉంటుంది గవర్నమెంట్ది. లా కాలేజ్ రోడ్డు కనుక అడిగితే చివరిన ఏదైతే స్టాప్ ఉంటుందో బస్ స్టాప్ అయితే ఆ బస్ స్టాప్ దగ్గర దిగేశారంటే వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది. మన తపోవనం నుంచి విద్యానగర్ మందిరం ఎంత అయితే ఉంటుందో అంతవరకు ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి 6 to 7 kilometres ఉంటుంది దూరము. బాడుగా ఆటోలు కూడా ఉంటాయి. ఫోటో చూపించి అమ్మ సమాధి మందిరం అంటే తీసుకెళ్ళిపోతారు. బస్ స్టాండ్కి అయితే మటుకు షేర్ ఆటోలు ఉంటాయి. రోడ్డు దాటి బస్ స్టాండ్ అంటే షేర్ ఆటోలు తీసుకెళ్ళి వెళ్ళిపోతాయి. చాలా బాగుంటుందండి అమ్మగారి సమాధి మందిరము. అత్యంత శక్తివంతంగా ఉంటుంది, అత్యంత ప్రశాంతతగా ఉంటుంది. తప్పక దర్శించవలసినటువంటి ప్రదేశాల్లో సేలంలో ఉన్నటువంటి మాయి అమ్మ సమాధి మందిరం అది చాలా బాగుంటుంది. అది సులువుగా అలా వెళ్ళొచ్చు. అదే తిరుపతి నుంచి కూడా బస్సులు ఉంటాయి సేలంకి. బస్ స్టాండ్కి వెళ్ళిపోతే షేర్ ఆటోలు ఈజీగా వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంటుంది. అయితే కాకపోతే అక్కడ ఉండడానికి మేము వెళ్ళినప్పుడు అయితే సౌలభ్యం లేదు. కూర్చొని కాసేపు ధ్యానం చేసుకొని పారాయణ చేసుకొని రావచ్చు. కానీ అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత మటుకు కొన్ని రోజుల పాటు అలా ఉండిపోతుంది, నిరామయంగా ఉండిపోయింది మనసు. కాబట్టి దయచేసి అందరూ దర్శించవలసినటువంటి ప్రదేశాల్లో మాయి అమ్మ సమాధి మందిరం ఒకటి. ఇది సేలంలో ఉంటుంది. అమ్మగారు కన్యాకుమారిలో 300 సంవత్సరాలు జీవించారని వారి చరిత్ర తెలియజేస్తూ ఉంది. జై సాయి మాస్టర్.